Welcome to Priya Sisters. అందరికీ నమస్కారం. హెల్దీగా ఇంట్లోనే రాగి పిండి స్ప్రౌట్స్తో తయారు చేసుకోవచ్చు. కాల్షియం ఎక్కువగా ఉన్న రాగులతో 3 రకాల రెసిపీస్ ఏ విధంగా తయారు చేద్దామో చూద్దామా? దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూడండి. ముందుగా రాగులను మార్నింగ్ నానబెట్టుకోవాలి. వాటిని మొలకల కోసం ఆఫ్టర్నూన్ ఒక క్లాత్లో వేసి కట్టుకోవాలి టైట్గా. మధ్యలో మధ్యలో వాటర్ వేస్తూ తడుపుతూ ఉండాలి. అప్పుడు ఈవినింగ్ మొలకలు వచ్చేస్తాయి. మీకు బాగా మొలకలు రావాలంటే ఎక్కువ టైం అలాగే ఉంచి వాటిని వాటర్తో తడుపుతూ ఉండాలి. అప్పుడు బాగా మొలకలు వస్తాయి. మొలకలుగా వచ్చిన వాటిలో తడిపోయేటట్టు మళ్ళీ క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత వచ్చిన మొలకలన్నీ డ్రై అయిపోయాయి చూడండి. ఈ విధంగా డ్రై అయిపోయిన తర్వాత వాటిని మిక్సీ జార్లో వేసి ఫైన్ పౌడర్ చేసుకోవాలి. రాగి పౌడర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. అది మరిగేలోపు ఒక బౌల్లో వాటర్ తీసుకోవాలి. చల్లటి నీళ్ళలో ఈ రాగి పౌడర్, స్ప్రౌట్స్తో చేసిన రాగి పౌడర్ని కలుపుకోవాలి. 3 టేబుల్ స్పూన్స్ వరకు కలుపుకున్నాను. ఈ విధంగా కలుపుకోవడం వల్ల ఉండలు లేకుండా ఉంటుంది. ఇప్పుడు మరుగుతున్న నీళ్ళలోకి మనం కలుపుకున్న దాన్ని మిశ్రమాన్ని కలిపేసుకుందాము. ఈ విధంగా కలిపిన తర్వాత స్టవ్ సిమ్లోనే పెట్టి కలుపుకోవాలి. 2-3 మినిట్స్లో ఇది పొంగు వచ్చేస్తుంది. ఈ విధంగా పొంగు వచ్చిన తర్వాత కూడా మనం ఇంకాసేపు ఉంచుకుంటే కరెక్ట్గా మనకి వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా దగ్గర పడే వరకు ఉంచుకున్నామంటే రెడీ అయిపోయినట్టే. దీంట్లో మనం ఏమీ కలపకుండా తయారు చేసుకున్నాము. ఈ కన్సిస్టెన్సీ వస్తే చాలు, స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. దీన్ని మనం సర్వ్ చేసుకుందాము. దీన్ని మనం 2 రెసిపీస్గా తయారు చేయొచ్చు ఒకేసారి. దీన్ని నవ్వోతు లేదా కండ చక్కెర అంటారు. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. ఈ 2 గ్లాసులలో ఒక్కొక్క స్పూన్ వేసి పెట్టుకున్నాను. ఈ తయారు చేసుకున్న మిశ్రమాన్ని దాంట్లో కలిపేశాను. ఇప్పుడు దీంట్లో పాలు యాడ్ చేసుకున్నాను. ఇది పిల్లలకి ఎంతో నచ్చుతుంది, హెల్దీ అయింది కూడా. ఇప్పుడు మనం అంబలి ప్రిపేర్ చేసుకుందాము, లేదా జావా అంటారు. పెరుగు తీసుకొని ఈ విధంగా దాంట్లో మిక్స్ చేసుకొని ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనం దీంట్లో ఉప్పు యాడ్ చేసుకుందాము.
ఇది చాలా మంచిది. దీంట్లో కాల్షియం ఎక్కువగా ఉండడం వల్ల బోన్స్కి చాలా బలమైంది. మీకు నచ్చినట్టుగా ఆ ఫ్లేవర్ నచ్చితే అది, లేకపోతే ఇది. ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు ఒకేసారి. ragi java రెడీ అయింది కదా. ఇప్పుడు పాయసం రెడీ చేసుకుందాము. బెల్లం తీసుకోవాలి. రాగి ఫ్లోర్ని వాటర్లో మిక్స్ చేసుకుందాం ఒక బౌల్లో. ముందుగా ఈ విధంగా కలిపి పెట్టుకోవడం వల్ల ఉండలు లేకుండా మనకు మంచిగా వచ్చేస్తుంది. అది ఏది తయారు చేసుకున్నా మనకి నీట్గా ఉండలు లేకుండా పిండి మంచిగా ఉడుకుతుంది. ఒక ప్యాన్ పెట్టి వాటర్ పోసుకోవాలి. ఆ వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు దీన్ని కలిపి పెట్టిన దాన్ని అందులో మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఆ రెండు ఫ్లేవర్స్ నచ్చని వాళ్ళు ఈ విధంగా పాయసం కూడా తయారు చేసి పెట్టవచ్చు. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు మనము దీంట్లో బెల్లం యాడ్ చేద్దాము. రాగి బెల్లం కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఏ టైంలో అయినా తీసుకోవచ్చండి. రాగులు అనేవి ఓన్లీ సమ్మర్లోనే తీసుకోవాలి అనుకుంటారు. బెల్లం యాడ్ చేసిన తర్వాత ఇలాచీ పౌడర్ని యాడ్ చేశాను. రెండింటిని మిక్స్ చేసిన తర్వాత కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచీలు యాడ్ చేశాను. మళ్ళీ పాలు పోయాలి. ఈ పాలంతా మరిగి దగ్గరకు వచ్చే వరకు ఉంచుకోవాలి. బెల్లం వేసాం కదా, అది కరిగి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచుకుంటే చాలు, మనకు పాయసం రెడీ అయిపోయినట్టే. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఈ విధంగా రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పాయసం రెడీ అయింది, సర్వ్ చేసుకుందాము. మీకు పాయసం నచ్చితే పాయసం చేయండి, ఏది నచ్చితే అది చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ మాత్రం మర్చిపోకండి. Thank you for watching.